Hi everyone, our K G V Education ఛానల్కి స్వాగతం. నిన్న మనం ఏదైతే మరో టెట్ వేయండి, ఒకే పేపర్ ఆఫ్లైన్లో పెట్టండి, ఏజ్ పెంచండి అంటూ సీఎం గారికి రిప్రజెంటేషన్ ఎమ్మెల్సీ గాది శ్రీనివాస నాయుడు గారు చేశారంటూ ఒక వీడియో ఏదైతే చేశామో దాని కింద చాలామంది అనుమానంతో ఇది ఫేక్ న్యూస్ అంటూ చాలామంది మెసేజ్లు పెట్టారు. కానీ అది ఈరోజు ఈనాడులో ఆ వార్త అయితే ప్రచురితమైంది. అది అధికారికంగానే ఎమ్మెల్సీ శ్రీనివాస నాయుడు గారు ఒక ప్రెస్ నోట్ విడుదల చేశారని మేము కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతే ఆ వీడియోని చేయడం అయితే జరిగింది. కానీ కొంతమంది భయంతో ఇది నిజం కాదు, ఫేక్ న్యూస్ అంటూ అలాంటి అనేకటువంటి అనేకమైనటువంటి సందేహాత్మకమైన మెసేజ్లు చేశారు. అది ఈరోజు ఈనాడులో చాలా క్లియర్గా ప్రచురించడం అయితే జరిగింది. మరి ఆ విషయం మరొకసారి మీకు తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాం. నిజంగానే ఈ ఛానల్ ద్వారా ఏ విషయమైనా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతే వీడియో చేస్తాం తప్ప ఫేక్ న్యూస్లు చేసి వ్యూస్ కోసము లేదా అభ్యర్థులు ఇబ్బందులు పెట్టడం కోసం వాళ్ళు ఏదో ట్రాప్ చేయడం కోసం చేసే పనులు కానీ వీడియోస్ కానీ ఈ ఛానల్ ద్వారా ఎప్పుడూ రావని మరొకసారి మీకు మాటిస్తూ, తప్పనిసరిగా మేము విద్యార్థులకు ఉపయోగపడేది అభ్యర్థులకి న్యాయబద్ధమైన, ధర్మబద్ధమైన, చట్టబద్ధమైనటువంటి విషయాలు తెలియజేయడానికే ప్రయత్నిస్తాము. ఇలా తెలియజేస్తున్న సందర్భంలో ఒకరిద్దరికి కొన్ని విషయాలు నచ్చకపోవచ్చు, అది వాళ్ళ అభిప్రాయం అంత మాత్రమే. కానీ మేమైతే ఎవరినో బాధ పెట్టడానికి కానీ ఎవరిని కించపరచడానికి కానీ ఒకరిని మీదకి తీసుకురావాలనే ఉద్దేశంతో చేసేది కాదు. అక్కడ సమస్య పరిష్కారం వైపు మార్గం వెతకడం కోసం, అలాగే సమస్యకి న్యాయబద్ధమైన మార్గాలు ఏమున్నాయని చూడడం కోసం ఆలోచిస్తూ వాటిని విశ్లేషిస్తూ వీడియోలు ఇవి దీని ద్వారా చేస్తుంటాం. కనుక ఇది ఒక అంకిత భావమైనటువంటి ఛానల్ అని మన కేజీవీ ఎడ్యుకేషన్ ఛానల్ అందరూ కూడా సహృద్భావ వాతావరణంలో నమ్మకంతో ముందుకు తీసుకెళ్లాలని మరొకసారి కోరుకుంటున్నాను. కేజీవీ ఎడ్యుకేషన్ ఛానల్ అనేది నిరుద్యోగ అభ్యర్థులకి నిజమైన వార్తలు అందించడానికే ముందుకు వెళుతుంది. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఎవరు కూడా సందేహించాల్సిన పనులు కానీ ఎవరిని బాధ పెట్టే పనులు కానీ చేయము. కనుక తప్పనిసరిగా మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరి నిన్న మనం చెప్పినటువంటి వీడియోలో ఏదైతే టెట్కి సంబంధించిన అంశం కానీ, వయో పరిమితికి సంబంధించిన విషయం కానీ, అదే సందర్భంలో ఒకే రోజు ఒకే పేపర్ అనే విషయాన్ని కానీ, డిఎస్సి సంబంధించి మూడు అంశాలని శ్రీ గాది శ్రీనివాసులు నాయుడు గారు మరియు పిఆర్టీయూ స్టేట్ అధ్యక్షులు మిట్టా కృష్ణయ్య గారు వాళ్ళు సీఎం గారిని నేరుగా కలవడం జరిగింది, కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వార్త అనేది ఈరోజు ఈనాడు పత్రికలో వేశారు. దానికి సంబంధించిన విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇక విషయంలోకి వస్తే, డిఎస్సికి గరిష్ట వయోపరిమితి పెంచాలని సీఎంకు వినతి.
ఈనాడు అమరావతి మెగా డిఎస్సిలో జనరల్ కేటగిరీ విద్యార్థులకు గరిష్ట వయోపరిమితిని మరో రెండేళ్లు పెంచాలని కోరుతూ సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఎమ్మెల్సీ గాది శ్రీనివాసులు నాయుడు గారు, బీఆర్టీ అధ్యక్షుడు మిట్టా కృష్ణయ్య విన్నవించారు. మరి సచివాలయంలో బుధవారం వారు సీఎంను కలిశారు. డిఎస్సిని రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ప్రశ్నాపత్రంతో ఒకే విడతలో ఆఫ్లైన్లో నిర్వహించాలి అంటూ తెలియజేశారు. అలాగే నిరుద్యోగ అభ్యర్థులకు మరోసారి ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించాలి. ఇక్కడే గుర్తుపెట్టుకోండి, నిరుద్యోగ అభ్యర్థులకు మరొకసారి టెట్ నిర్వహించాలి అంటూ అంశాలని మన పిఆర్టీయూ స్టేట్ అధ్యక్షులైనటువంటి మిట్టా కృష్ణయ్య గారు, అలాగే ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ గారు అయినటువంటి గాది శ్రీనివాస నాయుడు గారు సీఎం గారిని కలిసి తమ యొక్క సమస్యల పత్రంలో ఈ మూడు అంశాలకి కూడా ప్రాధాన్యత ఇస్తూ, ముఖ్యంగా టెట్కి అధిక ప్రాధాన్యత ఇస్తూ మొదటి అంశంగా చేర్చి సీఎం గారికి వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది. మరి దానిని ఉటంకిస్తూ పిఆర్టీ అనేది అఫీషియల్గా ఒక ప్రెస్ నోట్ అయితే విడుదల చేసింది. అందులోన మొదటి అంశం టెట్కి సంబంధించి, రెండో అంశం ఏజ్కి సంబంధించిన విషయాలు, ఆ తర్వాత ఎనిమిదో అంశంగా ఒకే రోజు ఒకే పేపర్ని పెట్టి డిఎస్సి నిర్వహించాలంటూ అంశాలను, మూడు అంశాలు కూడా కీలకంగా ప్రస్తావించి సీఎం గారికి వినతిపత్రం ఇచ్చాము, రిప్రజెంట్ చేశాం. సీఎం గారు కూడా సానుకూలంగా స్పందించారనే పదాన్ని కూడా ఆ ప్రెస్ నోట్లో చివరిలో క్లియర్గా ఇచ్చారు. కనుక ఆ విషయాలనే నిన్న నేను రాత్రి వీడియో చేసి పెట్టాను. చాలామంది దీన్ని ఒక అనుమానాస్పదంగా చూశారు. ఎందుకంటే అసలు టెట్ అనేది రాదనుకుంటున్న అందరి సందర్భంలో మళ్ళీ ఇలాంటి వార్తలు తీసుకొచ్చి అభ్యర్థులకి ఎందుకంటే ఇలాంటి చెప్తారు, మేము ఇది నిజమైతే చాలా సంతోషం, అబద్ధమైతే చాలా బాధపడాల్సి వస్తుంది కదా అంటూ చాలామంది వాళ్ళ ఆవేదన అయితే మెసేజ్ల రూపంలో పెట్టారు. నిజంగా మీరున్న పరిస్థితి, లక్షలాది మంది టెట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ ఆందోళనకర పరిస్థితిలో ప్రతి విషయం మిమ్మల్ని చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తుంది అన్నది నిజము, నేను దాన్ని నమ్ముతున్నాను. కానీ అదే సందర్భంలో మీరు ఆందోళనతో ఉన్నారు కదని మీ ఆందోళనని పెంచే విధంగానో, దాన్ని ఇంకో రకంగా వ్యూస్ రూపంలో మార్చుకునే రూపంలోనో నేను ఏ వీడియోలు చేయట్లేదు. ఈ విషయాన్ని మరొకసారి గమనించండి. అందుకే ఈ వీడియో చేయాల్సి వచ్చింది. నిన్న మీరు ఏదైతే బాధపడ్డారో, అనుమానించారో, అది నిజమో కాదని టెన్షన్ పడ్డారో ఆ విషయం ఈరోజు ఈనాడులో సీఎం గారికి కలిసి వినతి పత్రం సమర్పించాం. టెట్ గురించి అడిగాం, ఏజ్ గురించి అడిగాం, అలాగే ఒకే పేపర్ పెట్టాలని అడిగామంటూ ఎమ్మెల్సీ గాది శ్రీనివాస నాయుడు గారు, అలాగే మిట్టా కృష్ణయ్య గారు సీఎంని కలిశారంటూ ఈనాడులోనే అది ప్రముఖంగా వార్త వచ్చింది. కనుక ఇప్పటికైనా మీరు దాన్ని నమ్మాలని, ఈ విధంగా మన ఛానల్ అనేది ఒక విశ్వసనీయతకి నిదర్శనంగా ముందుకు వెళ్తుందని మరొకసారి నేను తెలియజేస్తున్నాను. ఇలా మనకి డిఎస్సికి సంబంధించినటువంటి ఈ వార్త అనేది ఈనాడులో ప్రచురితమైతే, ఇక మరోవైపు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నిన్న రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి డిఎస్సికి సంబంధించిన ధర్నా విషయాన్ని ప్రజాశక్తి పేపర్లో ఒక న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ న్యూస్ పేపర్లో డివైఎఫ్ఐ చేసిన ప్రతి సమస్యను ఉటంకిస్తూ అన్ని వివరాలు చాలా క్లియర్గా ప్రజాశక్తిలో రాశారు. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి డివైఎఫ్ఐ ధర్నా విజయవంతమైందని, వేలాది మంది అభ్యర్థులు రోడ్డుకి వచ్చారని, వాళ్ళ సమస్యలు ప్రభుత్వానికి విన్నవించారంటూ సమస్యలన్నింటినీ కూడా ఉటంకిస్తూ ఈ పేపర్లో అయితే క్లియర్గా రాయడం జరిగింది. అందులో ప్రధానమైనటువంటిది ఒకే జిల్లా ఒకే పేపర్ విధానాన్ని డివైఎఫ్ఐ అనేది మొదటి నుంచి అడుగుతుంది. దానిని హైలైట్ చేస్తూ ఈ పేపర్లో న్యూస్ అయితే రావడం జరిగింది. అదే సమయంలో డిఎస్సికి, మెగా డిఎస్సికి ప్రిపరేషన్ సమయం అనేది నలభై ఐదు రోజులు చాలదు, తొంభై రోజులు కావాలంటూ వాళ్ళు చేసిన పోరాటాన్ని ప్రజాశక్తి పేపర్లో చాలా క్లియర్గా రాశారు. ఒకే జిల్లా ఒకే పేపర్ ఉండాలి, నార్మలైజేషన్ వద్దు, తొంభై రోజుల సమయం కావాలి, అలాగే ఏజ్ రిలాక్సేషన్ నలభై ఏడు సంవత్సరాలకు పెంచాలంటూ, అలాగే ఏవైతే మనకి మెగా డిఎస్సిలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద అయితే డివైఎఫ్ఐ అనేది తన పోరాటాన్ని నిన్న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రధాన జిల్లా కేంద్రాల్లో కూడా నిరసన గళమైతే విప్పింది. అలాగే దాంతోపాటు ఈరోజు కూడా, నేడు కూడా చలో విజయవాడ అనేటటువంటి పేరుతో తన యొక్క నిరసన గళాన్ని ప్రభుత్వానికి తెలియజేయడం కోసం మెగా డిఎస్సి అభ్యర్థులందరి తరఫున చలో విజయవాడ అనే కార్యక్రమాన్ని అయితే నేడు చేస్తున్నారు. దీనికి టెట్ అభ్యర్థులందరూ కూడా తరలి రావడం, వాళ్ళు సైతం డివైఎఫ్ఐ ఆధ్వర్యంలోనే పోరాటాన్ని కొనసాగిస్తామని వాళ్ళు చేస్తున్నటువంటి ఈరోజే వాళ్ళు కూడా కార్యాచరణ ప్రకటించి అందరూ కలిసి టెట్ని సాధించుకోవాలని, మెగా డిఎస్సి సంబంధించినటువంటి సమస్యలన్నింటిని పరిష్కరించుకోవాలని, తొంభై రోజుల సమయం తీసుకోవాలని, అలాగే ఒకే జిల్లా ఒకే పేపర్ విధానాన్ని సాధించుకోవాలని అందరూ కలిసి మెగా డిఎస్సి అభ్యర్థులందరూ కూడా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పోరాటాన్ని అయితే ఈరోజు చలో విజయవాడ అనే పేరుతో మహాధర్నా అయితే చేస్తున్నారు. ఇది విజయవంతం అవ్వాలని, వాళ్ళకి మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి. అదే సందర్భంలో మన ఛానల్ అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సవివరంగా సవినయంగా కామెంట్ చేయండి. ఎవరిని ఎవరు కించపరుచుకునే విధంగా కానీ, ప్రభుత్వాన్ని నిందించే విధంగా కానీ కామెంట్లు చేయొద్దు. సమస్య పరిష్కారాన్ని చేసుకునే విధంగానే సవివరంగా సవినయంగా మీ కామెంట్ చేయండి. అలాగే అందరికీ మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ thank you.